హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to JP WRITINGS. మీకు ఆల్రెడీ తమ్నేల్ చూసి మీకు అర్థమై ఉంటుంది టాపిక్ ఏంటని. ఇది నిజమే, నిజం కాబోతోంది. ఇప్పటిదాకా మనకి గుండు సూది దగ్గర నుంచి ఏదైనా కావచ్చు, ఎంత పెద్ద వస్తువు అయినా కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, మనకి ఇప్పటిదాకా కూడా మనం ఫ్లిప్కార్ట్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఈవెన్ గ్రాసరీ అయితే 10 minutes delivery కూడా ఉన్నాయి. స్విగ్గీలో కానీ, ఇన్స్టామార్ట్స్ కానీ, వీటన్నిటిలో కూడా మనకి ఆ వస్తువులను బట్టి అది 10 నిమిషాల నుంచి 10 రోజుల్లోపు మ్యాక్సిమం ఏదైనా కానీ మన ఇంటికి చేరిపోద్ది. అసెంబుల్ చేసేవైతే మనకి అసెంబుల్ చేస్తారు. కానీ ఇప్పటిదాకా మనకి ఈ alchohol మందు మాత్రమే డోర్ డెలివరీ లేదు. అది కూడా మనకు తెలీదు. కానీ ఆల్రెడీ ఇది వెస్ట్ బెంగాల్ అండ్ ఒరిస్సాలో అనుకుంటా నాకు తెలిసి. ఈ రెండు రాష్ట్రాల్లో ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతుంది. అక్కడ స్విగ్గీ, స్పెన్సర్స్ వీళ్ళిద్దరు బాయ్స్ అక్కడ alchohol డెలివరీ చేస్తారు. అక్కడ ఈ డోర్ డెలివరీ పెట్టిన తర్వాత 20 to 30% sales కూడా పెరిగినాయి అంట అక్కడ లెక్కల ప్రకారం. సో ఇప్పుడు న్యూస్ ఏంటంటే ఎకనామిక్ టైమ్స్లో వచ్చింది ఇది. వాళ్ళ కథనం ప్రకారంగా ఏంటంటే ఇప్పుడు నార్త్లో మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా, పంజాబ్, సౌత్లో ఏమో తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ రాష్ట్రాలు, గోవా, ఈ రాష్ట్రాలు ఇప్పుడు LIQUOR డోర్ డెలివరీ చేయడం కోసం ప్రపోజల్స్ అవి రెడీ చేస్తున్నాయి, ఆ పాలసీస్ అవి రెడీ చేస్తున్నాయి అని చెప్పి ఒక న్యూస్ వచ్చింది. సో ఇవన్నీ మన ఆల్మోస్ట్ నైబరింగ్ స్టేట్స్ కాబట్టి అక్కడ ఆల్రెడీ వన్స్ ఇది కానీ స్టార్ట్ అయిందంటే ఆటోమేటిక్గా మన తెలుగు రాష్ట్రాలకి రావడానికి ఎక్కువ సమయం పట్టదు, ఎక్కువ రోజులు పట్టదు. సో అయితే ఏంటంటే ఇది ఇంతకుముందు మనకి ఆల్రెడీ కరోనా టైంలో మహారాష్ట్ర, సంథింగ్ ఛత్తీస్గఢ్ ఇలాగ 3-4 స్టేట్స్లో అప్పట్లో కరోనా టైంలో అప్పుడు డోర్ డెలివరీ ఆల్రెడీ ఒక 3-4 స్టేట్స్లో ఇంప్లిమెంట్ చేశారు అప్పుడు కరోనా టైంలో. తర్వాత అది ఆటోమేటిక్గా మళ్ళీ ఆపేశారు. అయితే ఈ రెండు రాష్ట్రాల్లో మాత్రం ఇప్పటికీ డోర్ డెలివరీ అనేది ఉంది. అయితే ఈ ప్రపోజల్ ఏంటంటే ప్రతి దాని వెనక ఏదైనా ఒక దాని వెనుక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కానీ మ్యాక్సిమం దీంట్లో మంచి ఎంత ఉంటుంది అనేది తీసేస్తే చెడు అనేది కూడా ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు తాగాలంటే కొద్ది దూరం వెళ్ళాలి కొనుక్కోవాలంటే, కొంచెం ఒక ప్లేస్కి వెళ్ళి స్పెండ్ చేయాలి. సో అది కూడా లేకుండా ఇంక డైరెక్ట్గా మనం కావాల్సిన బ్రాండు, కావాల్సిన టైపు, కావాల్సిన ప్రైస్లో మనం ఆర్డర్ పెట్టుకుంటే 10 minutes లోపు మనకి ఒక 20 rupees, 30 rupees extra pay చేస్తే మన కాళ్ళ దగ్గరికి, మన ఇంటి దగ్గరికి, మన డోర్ దగ్గరికి వచ్చేస్తుంది మందు.
సో, ఫ్యామిలీ బార్స్ అని చెప్పి ఫ్యామిలీస్‌తో పాటు ఎళ్లి తాగుతారు. లేడీస్ కూడా ఎళ్లి పబ్బులకెళ్తారు. సో, ఇవన్నీ ఎళ్తారు. ఎవరైనా కానీ ఒక చోట కూర్చొని ఇంట్లోనే కూర్చొని తాగాలంటే మాత్రం ఈజీ అయిపోతదనమాట. అది డబ్బున్నోళ్ళని లేదు, లేనోళ్ళని లేదు. ఎవరికైనా కానీ ఇంటి దాకా మందొచ్చేస్తది. సో, దీనివల్ల ఫస్ట్ దీనికి అబ్జెక్షన్ ఏంటంటే యాక్చువల్‌గా వైన్ షాపులోళ్ళు దీన్ని అబ్జెక్ట్ చేస్తారు. కానీ వాళ్ళ షాప్ నుంచే ఈ డెలివరీ బాయ్స్ కూడా పర్చేజ్ చేసి పట్టుకెళ్తారు కాబట్టి నాకు తెలిసి ఆళ్ళకి కూడా పెద్ద అబ్జెక్షన్ ఏమి ఉండకపోవచ్చు. కానీ ప్రజల నుంచి ప్రభుత్వం మీద ఏమన్నా వ్యతిరేకత వస్తదని కానీ ఈ మందు మీద ఆల్రెడీ ఆధారపడి ప్రభుత్వాలు బతకడమే కాకుండా మళ్ళీ ఇలా కూడా ఇన్‌కమ్ పెంచుకోవడానికి ఎక్కువ ట్రై చేస్తున్నాయని కానీ ఇవన్నీ కూడా ఎలిగేషన్స్ వచ్చి ప్రజల నుంచి ఉద్యమాలు వస్తాయని ఇవన్నీ కూడా ఎక్కువ ప్రభుత్వాలు భయపడతాయి. కానీ వన్స్ ఒక స్టేట్‌లో అంటూ ఇది స్టార్ట్ అయింది అంటే ఆటోమేటిక్ ఇది దేశం మొత్తం విస్తరించడానికి పెద్దగా టైం ఏం పట్టదు. సో, చూద్దాం ఏమవుతుందని. ఎకనామిక్ టైమ్స్‌లో ఈ కథనం వచ్చిందంటే ఆల్రెడీ వాళ్ళు చాలా విశ్లేషించి వాస్తవ రూపం దాలుస్తుంది అనుకుంటేనే వాళ్ళు కూడా ప్రచురిస్తారు. సో, అందువల్ల దీన్ని కొంతవరకు ఏంటి చాలా వరకు నమ్మచ్చు. సో, ఏంటంటే ముందు ముందు ఇంకా మనకి స్విగ్గీలో కావచ్చు, జొమాటోలో కావచ్చు, సో ఈ సోకాల్డ్ యాప్స్‌లో ఫ్లిప్‌కార్ట్, ఈవెన్ ఫ్లిప్‌కార్ట్, అమెజాన్‌లో ఒక హబ్ కూడా పెట్టేసుకుని, ఒక గోడౌన్స్ కూడా పెట్టేసుకుని అక్కడి నుంచే వాళ్ళు సప్లై చేస్తారని కూడా చెప్పలేం. ఎందుకంటే ఇదంతా కూడా గవర్నమెంట్ పాలసీ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే గవర్నమెంట్ వైన్ షాపుల నుంచే కొనుక్కుని సప్లై చేయాలని అంటే ఒకలా ఉంటుంది. సో వైన్ షాప్స్కి సంబంధం లేకుండా సెపరేట్గా వీళ్ళు హబ్స్ పెట్టుకోవచ్చు, ఇవన్నీ చేయొచ్చు అని కూడా ఉంటే కూడా దాన్ని బట్టి కూడా వేరే రకంగా ఉంటుంది. సో ముందు ముందు మరి ఇది ఏ రకంగా ఇంప్లిమెంట్ అవుతుంది, ఏ స్టేట్ నుంచి స్టార్ట్ అవుతుంది, అసలు rules and regulations, policy matters ఇవన్నీ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియదు అప్పుడే. కానీ ఖచ్చితంగా ఇది ముందు ముందు జరగడానికి మాత్రం అవకాశం ఉంది. Okay friends, bye.